వ్యాపారం మీది, ప్రచారం మాది. jee1 TV, G songs మరియు jee1 TV YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. 8688495770, 8186051288.
కూటమి ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. మండలంలోని రాగోలుకు చెందిన నాయకులు విశాఖ ఏ కాలనీలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే గొండు శంకర్ ఆధ్వర్యంలో పార్టీలో శనివారం చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ పాలనలో సంక్షేమం, అభివృద్ధి సమాంతరంగా అందుతుందని చెప్పారు. గత వైసీపీ పాలనలో అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామని, తమను కనీసం నాయకులుగా కూడా గుర్తించిన పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే శంకర్ నాయకులకు, కార్యకర్తలకు గౌరవిస్తూ పార్టీని పటిష్టం చేస్తున్న విధానం తమకెంతగానో నచ్చిందన్నారు. నిరంతరం ప్రజల మధ్యనుంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వారికి అన్ని విధాలా అండగా ఉంటున్న శంకర్ నాయకత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారని పేర్కొన్నారు. ప్రజల అభీష్టం మేరకే తాము కూటమి ప్రభుత్వంలో చేరుతున్నామని వారంతా ముక్తకంఠంతో వివరించారు. నాయకుడు పదవులుంటేనే ప్రజల మధ్యన ఉంటానడం సరికాదని, పదవి ఉన్నా లేకున్నా శంకర్ లాంటి నాయకులు ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంటారని మరోసారి రుజువు చేశారని పేర్కొన్నారు. ప్రజా సమస్యలు తెలుసుకుంటూ నిత్యం అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతున్న శంకర్ లాంటి నాయకులు ప్రస్తుతం అవసరమని వారంతా తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.